సో ఇటువంటి సామాజిక సేవలు చేస్తుండగా ఒక దీని బ్యాక్గ్రౌండ్ ఏమైందంటే మన బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ బై ఎలక్షన్స్లో నేను రాజకీయంగా కూడా ఎప్పుడు కూడా ఏ పార్టీకి ఎన్నడూ కూడా మా ఈ ఇల్లు ఇవ్వలేదు, నేను సపోర్ట్ చేయలేదు. నేను వచ్చి ఓటేసి వెళ్ళిపోయేవాడిని. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నాకు ఫోన్ చేసిండ్రు, మాకు ఇల్లు కావాలి అని. ఓకే, ఇల్లు కావాలి అంటే ఇక నేను చెప్పలేక చెప్పలేక ఆ ప్రెషర్కు ఇల్లు ఇచ్చినాం. అంటే మాకు కేసీఆర్ గారికి మాకు మంచి సంబంధాలు ఉన్నాయి, కుటుంబ సంబంధాలు ఉన్నాయి. కేటీఆర్ కూడా బాగా దగ్గర. వాళ్ళు 6 నెలలు ఉన్నారు. 6 నెలలు ఉన్నా కానీ మా నారాయణ అందరూ కూడా బాగా చూసుకున్నారు. మీ ప్రెస్ నా కంపెనీలో ప్రైవేట్ ఈక్విటీ 800 కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు నేను ఇటువంటి పనులు చేయలేను, నేను చెయ్యనని చెప్పి వీలే ఇప్పటి వరకు పాడి రామకృష్ణారెడ్డి గారు మా పెద్దనాన్న నడుపుతుండే. సో ఇలా నడుపుతూ ఉంటే యాక్చువల్గా వెళ్ళింది కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళింది మా కుటుంబం పేరు యూజ్ చేసుకొని పాడి సుధాకర్ రెడ్డి గారు మనోడు అనేది అది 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 మీరు చూస్తారు అని చెప్పి వెళ్ళాక చెప్పి యూజ్ చేసుకొని మళ్ళీ మా ల్యాండ్లోనే ఎండోమెంట్ కమిషనర్ వీళ్ళందరూ కూడా ఏదో డాక్యుమెంట్స్ ఉన్నాయట. అంటే డాక్యుమెంట్స్ పాడి లాస్ట్ టైం ఉండగానే డాక్యుమెంట్స్ ఉండగానే వాళ్ళు 3 జియోలు ఇష్యూ చేసిండ్రు. అంటే తెలంగాణ గవర్నమెంట్ 3 గవర్నమెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేసిండ్రు సమ్మక్క సారక్క జాతర మీద. మాది మా ప్రైవేట్ పట్టా ల్యాండ్. అంటే ఒక సామాన్యుడు 10-12 రోజులు ఉంది. జనవరి 31 రోజు నాకు ఆ గవర్నమెంట్ ఆర్డర్స్ వచ్చినాయి. అప్పుడు మా జాగలో మా ప్రైవేట్ ల్యాండ్లో పోలీసు, కలెక్టర్ అన్ని గవర్నమెంట్ ఆర్డర్ ఇష్యూ చేసినాక ఏమవుతుంది, మనం ఏం చేయలేం. సో 10 రోజుల్లో హైకోర్టులో జియో సస్పెండ్ చేసి తీసుకొని రావాల్సి వచ్చింది. అంటే నా అటువంటి వాడు అంటే తట్టుకోగలిగిన 25 లక్షలు ఖర్చు అయింది. ఒక సామాన్యుడు ఇదే పరిస్థితి ఉంటే ఎట్లుంటుంది? అధికార దుర్వినియోగం చేసి ఇటువంటి పరిస్థితులు మీకు కూడా రావచ్చు రేపు. అలా సమ్మక్క సారక్క జాతర టైంలో ఇది రాజకీయానికి సంబంధించిన విషయం కాదు. తెలుగుదేశం వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, టీఆర్ఎస్ వచ్చింది, జాతరలు అయితే జరుగుతూనే ఉంటాయి. సమయంలో మా ఐలయ్య ప్రభాకర్ 2 సార్లు సర్పంచ్లు, 2 సార్లు ఒకసారి జెడ్పీటీసీ, ఇద్దరు ఆల్మోస్ట్ 30 ఏళ్ళు Veenavanka లో ఉన్నారు. వీరే కాదు, చుట్టుపక్కల అందరు టీఆర్ఎస్ సర్పంచులు కూడా రోడ్డు మీదకి ఎక్కాల్సి వచ్చింది. అలా వచ్చిండ్రు అంటే వాళ్ళు న్యాయం కోసం కొట్లాడుతుండ్రు. న్యాయం కోసం కొట్లాడితే వాళ్ళని అన్యాయంగా సంబంధం లేని కేసులో అటెంప్ట్ మర్డర్ కేసు మీద ఇరికిచ్చిండ్రు. ఇప్పుడు I want Ailayya, ఇది కూడా ఇది వీడియో చూడండి. ఇది దీంతో కేసీఆర్ గారన్న తప్పు చెప్పారా లేకుంటే ఈ అభ్యర్థి తప్పు చెప్పిండా, మీరే వాళ్ళనే అడగాలి. కేసీఆర్ గారు చెప్పింది వినండి ఒకసారి.
ఈ కుటుంబం నుంచి వచ్చి ఆ వారసత్వం నుంచి వచ్చినవారు కాబట్టి తప్పకుండా భవిష్యత్తు బాగుంటుంది.
ఇంకా కొందరు అంటారు మా తాత పేరు చెప్పుకొని పోతున్నా, వీళ్ళ తాత పేరు చెప్పుకొని పోతున్నా అని. ఆయన చెప్పిన ఆయన సుధాకర్ రెడ్డి పేరు, ఆయన ఏమో కేసీఆర్, రాజశేఖర్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి గారు నాకు కొత్తగా వీళ్ళ తాత సుధాకర్ రెడ్డి గారు, వారి పెద్దకొడుకు కృష్ణారెడ్డి గారు, మేమంతా పాత పరిచయాలు, సంబంధాలు, కుటుంబ బాంధవ్యాలు కలిగి ఉన్నాం. కృష్ణారెడ్డి గారితో మేము కృష్ణాన్న కృష్ణ అని తిట్టేవారు కూడా. అక్కడ ప్రాంతంలో ఆయన చంపితే కూడా పనిచేసింది. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చి ఆ వారసత్వం నుంచి వచ్చినవారు కాబట్టి తప్పకుండా భవిష్యత్తు బాగుంటుంది.
ఇంకా కొందరు అంటారు మా తాత పేరు చెప్పుకొని పోతున్నా, వీళ్ళ తాత పేరు చెప్పుకొని పోతున్నా అని.
కౌశిక్ రెడ్డి గారు నాకు కొత్తగా వీళ్ళ తాత సుధాకర్ రెడ్డి గారు, వారి పెద్దకొడుకు కృష్ణారెడ్డి గారు, మేమంతా పాత పరిచయాలు, సంబంధాలు, కుటుంబ బాంధవ్యాలు కలిగి ఉన్నాం. కృష్ణారెడ్డి గారితో మేము కృష్ణ కృష్ణ అని తిట్టేవారు కూడా. అక్కడ ప్రాంతంలో ఆయన చంపితే కూడా పనిచేసింది. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చి ఆ వారసత్వం నుంచి వచ్చినవారు కాబట్టి.
పేరు చెప్పుకొని పోతున్నా. ఆయన చెప్పిన ఆయన సుధాకర్ రెడ్డి పేరు, ఆయన ఏమో కేసీఆర్, రాజశేఖర్ రెడ్డి, ఏంటిదని ఆయన పేరు చెప్పుకొని తిరగడానికి నేను.
ఇగో చూడండి, ఇప్పుడు కేసీఆర్ గారు ఒక చీఫ్ మినిస్టర్ హోదాలో వారు కరెక్టా, మరి ఈయన కరెక్టా? అది చూడండి, ఆ లాంగ్వేజ్, the tone use చేయటం వరకు మా కుటుంబం మొత్తం ఆడపడుచులు కూడా అంతకుముందు వెళ్ళేవారు వాళ్ళ ఇంటికి. దీని తర్వాత మొత్తం కుటుంబం అంతా బైకాట్ చేసింది. మా తాత ద్వారా వాళ్ళు చాలా పైకి ఎన్నో విధాలా యూజ్ చేసినా కానీ వాళ్ళ అతని లాంగ్వేజ్, అతని యొక్క సంస్కారంతో మొత్తం కుటుంబం కూడా బహిష్కరణ చేసింది.